కొత్తవలస మండలం మంగళపాలెం గ్రామంలో ఎస్కోట శాసనసభ్యురాలు కోల లలిత కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఇంటింటికి తెలుగుదేశం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రికి మండల తెలుగు యువత కోరుబిల్లి ఉపేంద్ర, తెదేపా వర్గీయులు ఘన స్వాగతం పలికారు. వర్షంలో సైతం గ్రామంలో మంత్రి విస్తృతంగా పర్యటించి ప్రజలకు అందుతున్న పథకాలను అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏడాది పాలనలో జరిగిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల వివరాలు పొందుపరిచిన కరపత్రాలను ప్రజలకు పంపిణీ చేసి వివరించారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి మాజీ MLA and AP Finance Infrastructure Chairman Peela Govinda Satyanarayana, రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి కోల బాలాజీ, అప్పల్ రామ్ ప్రసాద్, DCMS chairman గొంప కృష్ణ, ఐదు మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దయచేసి వెనకాతల ఉన్న వాళ్ళందరూ ముందుకు వచ్చేస్తారని కోరుతున్నాం. మా వెనకాతల ఉన్న వాళ్ళందరూ ముందుకు వచ్చేస్తారని కోరుతున్నాం.
తెలుగుదేశ యుద్ధ నౌక తిరుగుబాటు సమరకేక మన అచ్చెన్నాయుడు అదిగదిగో తెలుగు తల్లి జయహో అంటున్నది ఉత్తరాంధ్ర పౌరుషాల నెత్తురు ఉప్పొంగిపోయిన.
ఐదు మండలం చేతులు కోరుతున్నాం. అలాగే మా నాలుగు విలేజ్.
వెలమ కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీలక్ష్మి గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. గిరిజన కార్పొరేషన్ డైరెక్టర్ దాసరి లక్ష్మి గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సింది.
ఇక్కడికి వచ్చాను, అందరూ పెద్ద బహిరంగ సభ కూడా అవుతుంది. ఈ ఊరికి పెద్ద సమస్య ఏంటంటే, ఒక 10 రోజుల ముందు రైల్వే వాళ్ళు అడ్డ గోడ కట్టేశారు. ఎవరు చెప్పినా వినడం లేదు. వీళ్ళకి ఒక ప్రెస్ మీట్ కావాలి. నువ్వు ఒకసారి వైజాగ్ వచ్చినప్పుడు నువ్వు డిఆర్ఎం మీటింగ్ పెడితే నేను ఎమ్మెల్యే వీళ్ళందరం వస్తాం. వీళ్ళకి మనం రాజధాని తెచ్చినంత హ్యాపీ ఫీల్ అయిపోతారు. స్పెషల్ మీటింగ్ పెడితే వీళ్ళకి కూడా కొంతమందికి రమ్మని చెప్తాను, నేను వస్తాను. ఈ ఊరంతా ఏమి ఇచ్చినా హ్యాపీగా లేరు, అది ఒక్కటి చేసి హ్యాపీ చాలా తక్కువ లేదు. నువ్వు వైజాగ్ వచ్చినప్పుడు చెప్తే నేను ఎమ్మెల్యేగా అందరం వచ్చి చేద్దాం. నీకోసం నేను మాట ఇస్తున్నాను, నీ బాధ్యత నేను చూస్తాను. Okay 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 okay.
దర్జాగా వెళ్ళిపోయేవాళ్ళమే, గేటు మూస్తే చూసుకొని వెళ్ళిపోయేవాళ్ళమే, ఎవరికి ఇబ్బంది లేదు. కానీ 3600 జనాభా మేము, వెనకాతల ఆమ్లెట్ విలేజ్లో 4, మేమందరమే ఇక్కడ చాలా సఫర్ అవుతున్నాం. ఈ మధ్యన గేట్లు లేపేశారు, అటు ఇటు మనుషులు నడకుండా కిలోమీటర్ మేర అడ్డుగా గోడ కట్టేశారు. మేము భరత్ గారికి చెప్పాం, గోవింద్ గారికి చెప్పాం, ఎమ్మెల్యే గారికి చెప్పాం, మేము ఉన్నాం. దయచేసి మా అందరి బాధ మీరు అర్థం చేసుకొని మా ఆశాదీపంలాగా, మా ఊరికి వచ్చిన దేవుడిలాగా, ఆజాను బాహుడిలాగా అందరూ అంటున్నారు, మీకంటే చాలా ఇటున్నారు అంటున్నారు. నేనే అక్కడ ఆయన చెవు దగ్గర కూడా రానురా బాబు అని అందరికీ చెప్పాను. అంచేత మీరు దయచేసి మీ దృష్టిలో పెట్టుకొని మా మంగళపాలాన్ని మీరు లేవనెత్తి మమ్మల్ని సుఖ సంతోషంతో ఉంటారని మిమ్మల్ని కోరుకుంటూ మీకు విజ్ఞాపన చేస్తున్నాం మేము.
శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారికి, అలాగే మన సోదరి శృంగవరపుకోట నియోజకవర్గ శాసనసభ్యురాలు కోలా లలిత కుమార్ గారికి, అలాగే అర్బన్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ మరియు ఎక్స్ఎమ్మెల్యే గోవింద్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మిగిలిన తెలుగుదేశం మరియు జనసేన బీజేపీ నాయకులకు, వేదిక ముందున్నటువంటి ఈ రోజు ఈ ప్రభుత్వానికి ఈ రాష్ట్రాన్ని మళ్ళా గాడిలో పెట్టే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మనందరికీ చాలా ఆనందదాయకం. సార్ సంగతి మీకు తెలుసు. ఏ రోజైతే ఆ వ్యవసాయ శాఖ తీసుకున్నారో ఈ రాష్ట్రంలో అధిక శాతం జనాభా వ్యవసాయం మీద ఆధారపడి మన ప్రాంతాల్లో కూడా కేవలం వ్యవసాయ ఆధారిత కుటుంబాలు చాలా చేస్తున్నారు. రేపు రానున్న రోజుల్లో కూడా ఇంతకు ముందు గత 5 సంవత్సరాల్లో జరిగిన విధ్వంసాన్ని పూర్తిగా అసలు రైతులకి ఎలాంటి న్యాయం చేయలేని ప్రభుత్వం నుంచి ఈ రోజు పగ్గాలు చేపట్టిన తర్వాత రైతుల సేవే ప్రధాన ధ్యేయంగా గ్రామీణ ప్రాంతాల్లో రైతు బాగుపడితే ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగుపడుతుంది అని
మాటలు చెప్తారు స్టేజ్లో, తర్వాత కనబడరు. ఈ నడక తక్షణమే అమలుపరిచిన ఏకైక నాయకుడు మన బీసీ నాయకుడు మన అచ్చెన్నాయుడు గారు. అన్న, ఇక్కడ సమస్య కూడా మీకు చిన్న సమస్య గురించి ఇది గతంలో మన ప్రభుత్వంలోనే అంటే కీలక పాత్ర వహించిన నాయకుడు మన బీసీ నాయకుడు, మన అందరి అభిమాన మంత్రివర్యుడు అచ్చెన్నాయుడు గారు. గట్టిగా చప్పట్ల ద్వారా మీరందరూ అరిచే తెలపాలి. అలాగే మన సోదరిమణి లలిత్ కుమార్ గారికి మరియు మా రవిరాజ్ గారి సతీమణి గారి కార్పొరేషన్ భారతదేశంలో హైయెస్ట్ కార్పొరేషన్ క్రియేట్ చేసిన ఘనత 18లో మన అచ్చెన్నాయుడు గారి సెలవుతోనే వెలమ కార్పొరేషన్ కానీ, కాపు కార్పొరేషన్ కానీ, గౌర కార్పొరేషన్ కానీ కేవలం ఆయన తీసుకున్న చొరవతోటే ఈ బడుగు బలహీన వర్గాలకి గుర్తింపు తీసుకొచ్చి ఆ కార్పొరేషన్ క్రియేట్ చేసి ఆ రోజుల్లో ప్రతి చోట కూడా ఎవరైతే విదేశీ విద్య చదువుతారో వాళ్ళందరూ కూడా.
ఈ సంవత్సర కాలంలో మన తెలుగుదేశం పార్టీ ఏవైతే హామీలు ఇచ్చిందో అవన్నీ కూడా చేసుకుంటూ వెళ్తా ఉంది. ఎందుకంటే ఒక నమ్మకంతో ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో లేనంటి గెలుపు. మరి ఈ తొలి అడుగు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవనీయులు పెద్దలు మన మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి, మరి అలాగే ఇక్కడ మన ఎమ్మెల్యే గారు, ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, మరి అలాంటి ఆర్థిక సంక్షోభం నుంచి ఆయన మెల్లగా సంక్షేమ పథకాలు ఒకటి ఒకటి చేసుకుంటూ మరి ఇచ్చిన హామీలన్నీ కూడా పెన్షన్ ఆ రోజే సంతకం చేశారు. 1000 రూపాయలు ఒకేసారి పెంచి 3000 నుంచి 4000 చేశారు. మరి నిజమా కదమ్మా? మరి చెప్పండి, మీ అందరూ కూడా ప్రతిపక్షం ఇంటింటికి తిరుగుతా ఉన్నారు ఈ మధ్య కాలంలో. వాళ్ళకి చెప్పండి, ఖచ్చితంగా అన్న మాట ప్రకారం మన నాయకులు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మరి అలాగే మన మంత్రివర్యులు లోకేష్ గారు కానివ్వండి, ప్రతి ఒక్క హామీ నెరవేరుస్తూ ఇక రేపు ఆగస్టు 15 మహిళలందరికీ కూడా ఫ్రీ బస్ ఇస్తా అన్నారు. తప్పకుండా అది కూడా వస్తుంది. మరి అలాగే.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ఆవిర్భావం నాటి నుండి ఈ ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఆనాటి స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారికి తోడుగా ఈనాడు ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారి వరకు తోడుగా ఉంటూ ఈ ఉత్తరాంధ్రలో కింజరపు వారు అంటే స్వర్గీయ ఎర్రన్నాయుడు గారు వారి కుటుంబం. మరి ఈనాటికి కూడా ఎన్ని ఒడిదొడుకులు ఏర్పడినా పార్టీని, పార్టీ సిద్ధాంతాలను, ఆశయాలను నమ్ముకొని బీసీ కులంలో తాతగారు ఉన్నప్పుడు ఉన్న ట్యాంక్ చాలకపోతే 14-19లో ట్యాంక్ ఇచ్చాను ఆయన. మళ్ళీ ఇప్పుడు అదే ప్రాజెక్ట్లో త్వరలో కొబ్బరికాయ కూడా కొట్టబోతా ఉన్నాం. మరొక ట్యాంక్కి ఇక్కడ శాంక్షన్ ఇవ్వమని అధికారులకు కూడా చెప్పాను. అది కూడా త్వరలో కొబ్బరికాయ కొడతా. మా ఆడబిడ్డలంతా నన్ను అర్థం చేసుకొని మన ఏదైతే రాష్ట్రం అంతా ఒక్కొక్క నియోజకవర్గానికి వస్తున్న పథకాల్లో మరి వాటితో పాటుగా మరి నాకు కూడా వస్తాయి. కానీ మరి ఇప్పటికిప్పుడంటే కొంత నన్ను అర్థం చేసుకోవాలని తప్పకుండా ఇంటింటికి కొళాయిలు ఈ 4 ఏళ్లలో పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటానని మరొకసారి తెలియజేస్తూ, మరొకసారి తమరు ఇవాళ ఈ కార్యక్రమానికి రావడం రాంప్రసాద్ గారు, అదే మా భార్యాభర్తలు ఇద్దరికీ మా కుటుంబానికి ఎంతో సంతోషం. మన జిల్లాయే కాదు రాష్ట్రం అంతా కూడా తెలుగుదేశం పార్టీ గత కష్టాల్లో చంద్రబాబు నాయుడు గారికి తోడుగా, ఈనాటి కూటమి ప్రభుత్వానికి తోడుగా ఉండి సంవత్సర కాలం ఎన్నికలై ఈనాడు సుపరిపాలన తొలి అడుగులో రాష్ట్రం అంతా కూడా అన్ని నియోజకవర్గాల్లో పర్యటిస్తూ మన జిల్లాలో మన నియోజకవర్గాలకు కూడా వచ్చి పర్యటించి ఆ నియోజకవర్గం, ఆ గ్రామం, ఆ ప్రతి ఇంటి ముంగిట వాళ్ళకి వాళ్ళ ప్రభుత్వం అందిస్తున్న పథకాలు వస్తున్నాయా లేదా, లేకపోతే ప్రభుత్వంలో ఏవైనా మా ద్వారా లోటుపాట్లు ఉంటే వాటిని తెలియపరచాలా, లేకపోతే ఆ గ్రామం యొక్క అభివృద్ధి సంక్షేమాల యొక్క ముఖ చిత్రం ఏంటి, ఆ గ్రామంలో తెలుగుదేశం పార్టీ ప్రజలందరికీ కూడా చేరువగా వెళ్ళి ఈ సంక్షేమాలు అందిస్తున్నారా లేదా అనే కార్యక్రమంలో భాగంగా ఇవాళ మన దగ్గరకు వచ్చారు. నిజంగా ఇవాళ ఎంతో అదృష్టం, ఎన్నో రోజులుగా వారిని మన నియోజకవర్గానికి తీసుకురావాలని చెప్పి మనం అంతా కూడా ఆశపడుతున్నాం. ఇవాళ నాలాంటి కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన ఒక సాధారణ మహిళకు గౌరవ చంద్రబాబు నాయుడు గారు వారి ఆశీస్సులతో నేను ఈనాడు ప్రజలకు సేవ చేయడానికి వస్తే ఎప్పుడూ కూడా అచ్చెన్నాయుడు గారిని గౌరవ మంత్రివర్యులను ఆదర్శంగా తీసుకొని పనిలో వారు చేసిన పనిలో నేను కనీసం 10% అయినా ప్రజలకు పని చేయాలని చెప్పి నేను ఆదర్శంగా తీసుకున్న మాట వాస్తవం.
ఎవరు కనబడినా, ఎవరితో మాట్లాడినా, ఎప్పుడు ఫోన్ చేసినా ఒక రింగులో ఏమమ్మా అని ఫోన్ చేశారు, ఏంటి కష్టం, నేనేమైనా చెప్పాలా, ఏదైనా పని ఉందా, ఇటువంటి అడిగే మంత్రులు కూడా చాలా అతి తక్కువ. మొట్టమొదటి స్థానం మంత్రివర్గంలో ఫోన్ చేసి కష్టం ఏంటి అని అడిగే కుటుంబాల వ్యక్తుల్లో రాష్ట్రంలో మొట్టమొదట ఉండే వ్యక్తి గౌరవ మరిదైన అచ్చెన్నాయుడు గారు అని చెప్పి నేను సభ ద్వారా కూడా మీ అందరికీ.
అత్యంత ఆప్తురాలు, మీ నాయకురాలు శ్రీమతి లలిత కుమారి ప్రసాద్ గారికి, పెద్దలు మాజీ శాసనసభ్యుడు కార్పొరేషన్ చైర్మన్ పీలా గోవింద సత్యనారాయణ గారు, గొంప కృష్ణ గారు, శ్రీమతి సుధారాణి గారు, ఎస్కోట నియోజకవర్గం 5 మండలాల నుంచి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ పెద్దలారా, సోదరి సోదరీమణులారా, కొత్త వలస మండలం మంగళపాలెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశానుసారం ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ సంవత్సరంలో సంక్షేమాన్ని ఏమిచ్చాం, అభివృద్ధి కార్యక్రమాలు ఏమి చేశాం, ఇంకా మీ గ్రామాల్లో మీ కుటుంబాల్లో ఏమైనా సమస్యలుంటే తెలుసుకొని అవి కూడా పరిష్కరించాలని ఉద్దేశంతోనే సుపరిపాలన తొలుగడుగు అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. అందులో భాగానిగా మీ గ్రామానికి వచ్చాం. నేను వచ్చినప్పుడు చాలా వర్షం అయినా ఎవరు వర్షానికి భయపడకుండా అందరూ నిండు మనసుతో స్వాగతం పలికారు. మీ గ్రామస్తులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంటింటికి వస్తున్నాం, పేపర్ ఇస్తున్నాం, అందులో తప్పులుంటే చెప్పండి. మీ ఇంటిలో ముసలమ్మ ఉంటే పింఛను వస్తుందా లేదా? మీ ఇంటిలో పిల్లలు చదువుకుంటే తల్లికి వందనం వస్తుందా లేదా? మీరు ఎక్కడికైనా వెళ్తే 5 రూపాయలకు అన్నం పెడుతున్నారా లేదా? మీ ఇంటిలో గ్యాస్ దిమ్మ ఉంటే గ్యాస్ దిమ్మకి ఉచితంగా ఇస్తున్నామా లేదా? రేపు అన్నదాత సుఖీభవ ఇస్తున్నామా లేదా? ఇవన్నీ మీకు చెప్తున్నాం. గత 5 సంవత్సరాలు చెప్పకపోవడం వల్ల ప్రమాదం జరిగింది. ఈసారి ఆ విషయం కాకుండా మీకు చెప్పే కార్యక్రమం చేస్తాం. ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, కానీ మా నాయకుల్లో నిరుత్సాహం ఉంది.
ఎవరిలో ఉత్సాహం లేదు. ఏమంటే ఒకటే మాట, 5 సంవత్సరాలు మనకు ఊసకోత కోసారు, మాట్లాడితే జైళ్ళు, ఊర్లో కనీసం తిరగలేం, తల మీద రూపాయి పెడితే పరక్క పనికిరానోడు ఒక లీడర్ అయిపోయారు. మేము వచ్చాం, సంవత్సరం అయింది, మాకు జైలు పెట్టినోడికి మీరు ఎందుకు జైలు పెట్టలేదు, మా మీద కేసులు పెట్టినోడికి మీరు ఎందుకు కేసులు పెట్టలేదు అని ప్రతి ఒక్కరు మాకు ప్రశ్నిస్తారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్రానికి చెడు పట్టింది, ఈ రాష్ట్రానికి ఒక దరిద్రం పట్టిందని నేను చాలాసార్లు చెప్పాను. 2019లో ప్రజలు ఆదరించారు, ముఖ్యమంత్రి అయ్యాడు, తప్పు పట్టడం లేదు. ముఖ్యమంత్రి అయితే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ప్రజల అభిమానాన్ని చూడాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి సేవ చేయాలి. కానీ దుర్మార్గుడని నేను ఎందుకన్నానంటే ఏదో కోపంతోనో విమర్శ చేయాలని కాదు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక ఆశ పెట్టుకున్నాడు, ఈ రాష్ట్రానికి నేనే 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలి, నేనే ఈ రాష్ట్రానికి ఏక చక్రాధిపత్యంగా ఉండాలి, ఈ రాష్ట్రంలో నా వైసీపీ పార్టీ తప్ప ఇంకొక రాజకీయ పార్టీ ఉండకూడదని మైండ్లో పెట్టుకొని 5 సంవత్సరాలు పనిచేశారు. అందులో మనం ఎన్ని బాధలు పడ్డాం. 42 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఏమవుతుంది, భవిష్యత్ ఏంటని మనందరం భయపడ్డాం. కారణం ఏంటి? తెలుగుదేశం పార్టీలో ఉన్నామని, ముఖ్యమంత్రికి అడ్డు తగులుతున్నామని, ప్రభుత్వం చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలని ఎండగడుతున్నామని ఎప్పటికప్పుడుగా మనందరికీ ఇబ్బంది పెట్టి, కేసులు పెట్టి, జైల్లో పెట్టి చాలా అవస్థలకు గురి చేసిన విషయం తారక రామారావు తెలుగుదేశం పార్టీని పెట్టిన విషయం మనందరం కూడా ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. తెలుగుదేశం పార్టీ పెట్టి దాదాపుగా 42 సంవత్సరాలు పూర్తయింది. ఈ 42 సంవత్సరాలు ఆ రోజు ఎన్టీఆర్ గారు, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు, మన యువనేత నారా లోకేష్ బాబు గారు, వేరే ధ్యాస లేదు, వేరే ఉద్దేశం లేదు. అధికారం ఉన్నా అధికారం లేకపోయినా నిరంతరం ప్రజల పక్షాన ఉండి పని చేయడమే తెలిసినటువంటి పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఈ ప్రాంతానికి వస్తే ఇద్దరు గుర్తొస్తారు. ఒకరు మహానుభావుడు కోళ్ళ అప్పలనాయుడు గారు, రెండవ వ్యక్తి రాజన్న గారు. రాజన్న గారితో నాకు వ్యక్తిగతంగా చాలా పరిచయాలున్నాయి. ఆయన మా జిల్లాలో నా నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ తరఫున ఇన్ఛార్జిగా వ్యవహరించారని చెప్పి కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ అందరూ ఒకసారి ఆలోచన చేయాలి. 42 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, ప్రతిపక్షంలో ఉంది. మన పార్టీకి తెలిసింది, అధికారంలో ఉంటే ప్రభుత్వం ద్వారా ప్రజలకి పనులు చేయడం, ప్రతిపక్షంలో ఉంటే ప్రజల పక్షాన పోరాటం చేసి మీ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించడం 42 సంవత్సరాల ప్రయాణంలో జరిగింది. కానీ 2019 ఒక దుర్మార్గమైన వ్యక్తి ఈ రాష్ట్రంలోకి ప్రవేశించాడు. ఆ రోజు పార్టీ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు పుట్టారు. ప్రజల హృదయాల్లో పుట్టింది. ఈ రోజు మంగళంపాలెం లాంటి గ్రామాలు ఉన్నాయి కాబట్టి ఈ పార్టీని ఎవరు ఏమీ చెయ్యలేరని మళ్ళీ ఘంటాపథంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. 2019 24 బాధలన్నీ చూస్తే మళ్ళీ అధికారంలోకి వస్తామా లేమా అని అనుమానం వచ్చింది. 2024లో మీరు నేను ఎవ్వరం ఊహించని విధంగా 164 స్థానాలతో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిందంటే వేదిక మీద ఉన్నటువంటి మేము కారణం కాదు, అనునిత్యం పార్టీ కండబట్టుకుని ఆస్తులు కోల్పోయి అవమానాలు పడి పార్టీని భుజం మీద వేసుకుని మోసినటువంటి కార్యకర్తలు లేనని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. 2024లో అధికారంలోకి వచ్చాం. ఎన్ని బాధలు పడ్డామో మనందరం చూసాం. అధికారం వచ్చింది, ఎమ్మెల్యేగా గెలిచాం, రాష్ట్రంలో మంత్రి అయ్యాం, చాలా ఆనందపడిపోయాను. ఎన్నికల్లో నిరంతరం ప్రజల దగ్గరికి వెళ్ళాం, ప్రతి గడపెక్కాం. ఏమమ్మా మమ్మల్ని గెలిపించండి, ఈ సంక్షేమ పథకాలు మీకు అందిస్తాం, మీకున్నటువంటి సమస్యలు పరిష్కరిస్తామని మా నాయకులు కార్యకర్తలు ఊరు వాడ తిరిగి చెప్పాం.
తీరా అధికారం వచ్చింది. మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ప్రభుత్వంలో లోతంతా తెలిసింది. అప్పటికే 12 లక్షల కోట్లు అప్పు చేశారు. ఏ శాఖలో చూసినా బాకీలు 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 తప్ప ఇంకొకటి లేదు. ఆ రోజుకి పనులు చేసిన కాంట్రాక్టర్లకి 1,50,000 కోట్లు అప్పు ఇవ్వాలి. మధ్యాహ్నం వంట చేసిన ఆడవాళ్ళకి జీతాలు ఇవ్వలేదు, ఉద్యోగస్తులకి జీతాలు లేవు. ఏంట్రా నాయన అధికారం వచ్చింది, చేతిలో చిల్లి గవ్వలేదు.